ఓ వ్యక్తి భార్యను విడాకులు కోరాడు. విడాకులు ఇవ్వాలంటే కొత్త కారు కొనివ్వాలని ఆమె షరతు విధించింది. కారు కొనేంత డబ్బులు లేకపోవడంతో తన ఐదు నెలల చిన్నారిని ఆన్లైన్లో పరిచయమైన ఓ వ్యక్తికి అమ్మకాన్ని పెట్టాడు ఆ తండ్రి. ఇదంతా ఏంట్రా బాబు అనుకుంటున్నారా? చెప్తా, అక్కడికే వస్తున్నా. China లోని Linvi పట్టణానికి చెందిన జాంగ్ కొన్ని కారణాల వల్ల భార్య నుంచి విడాకులు తీసుకోవాలనుకున్నాడు. అందుకు అంగీకరించిన అతని భార్య ఓ షరతు విధించింది. కొత్త కారు కొనిస్తే తాను విడాకులకు సిద్ధమేనంటూ తేల్చి చెప్పింది. ఎలాగైనా భార్య నుంచి విడాకులు తీసుకోవాలనుకున్న జాంగ్ కారు కొనేంత డబ్బు లేకపోవడంతో తన ఐదు నెలల కుమారుణ్ణి అమ్మకానికి పెట్టాడు. ఆన్లైన్లో పరిచయమైన ఓ వ్యక్తితో ఎనభై వేల యువాన్లకు బేరం కుదుర్చుకున్నాడు. చిన్నారిని అతనికి అప్పగించి డబ్బు తీసుకునేందుకు జాంగ్ ఓ కూడలి వద్ద వేచి ఉన్నాడు. సుమారు పది నిమిషాలు గడిచింది. చిన్నారి ఒంటిపైన సరైన దుస్తులు లేవు. చలి తీవ్రంగా ఉండటంతో పసివాడు ఏడవడం ప్రారంభించాడు. అదే సమయంలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసులు జాంగ్ను అనుమానించి స్టేషన్కు తరలించి విచారణ చేపట్టారు. దీంతో అసలు విషయం బయటకు వచ్చింది. భార్యకు కారు కొనిచ్చేందుకు డబ్బు లేక కుమారుడిని అమ్మకానికి పెట్టినట్లు చెప్పాడు. తాము విడాకులు తీసుకుంటే తమ కుమారుడు అనాథ కాకుండా తల్లిదండ్రులు ఉంటారన్న ఆలోచనతో కూడా ఇలా చేసినట్లు జాంగ్ తెలిపాడు. జాంగ్ను అరెస్ట్ చేసిన పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. కూడలిలో ఉన్న CCTV ద్వారా రికార్డైన దృశ్యాలను చూసిన నేటిజన్లు జాంగ్పై తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఏంటో కలికాలం అంటున్నారు ప్రజలు.